అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పరవాడ ఫార్మా సిటీలో ఈరోజు ఘోర సంఘటన అనేటువంటి చోటు చేసుకుంది. స్మైలెక్స్ ఫార్మా పరిశ్రమలో ఒక కార్మికుడు, ఒరిస్సాకు చెందినటువంటి గాజా అనేటువంటి ప్రాంతానికి చెందినటువంటి కార్మికుడు స్మైలెక్స్లో విధులు నిర్వహిస్తుండగా పంపు ఏదైతే రన్నింగ్లో ఉన్నటువంటి పంపు ఉందో ఆ పంపులో పడి కార్మికుడు చనిపోయాడు. పంపు దగ్గరికి విధులకి ఎందుకు వెళ్ళాడు ఏంటి అనేది కూడా యాజమాన్యానికి తెలీదు. ఇది చాలా దురదృష్టకరం. యాజమాన్యం నిత్యం పర్యవేక్షించి కార్మికుల చేత పనిచేయించవలసినటువంటి యాజమాన్యం అక్కడ ఆ పంపు దగ్గరికి వెళ్ళి ఆ పంపులో పడిపోయి ఆ రన్నింగ్లో ఉన్నటువంటి మోటార్లో పడిపోవడం వల్ల చనిపోయాడు అంటున్నారు. కాబట్టి ఈ కార్మికుడికి వెంటనే న్యాయం చేయడం కోసం యాజమాన్యం చర్యలు చేపట్టాలి. ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీ ప్రధానంగా ఈ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలి, కేసు నమోదు చేయాలి. కారణం ఏంటంటే ఇప్పటికే 3 ప్రమాదాలు, పెద్ద ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. గతంలో ఏదైతే అనకాపల్లి మండలానికి చెందినటువంటి ఒక కార్మికుడు చనిపోయాడు. అలాగే పెదగంటాడికి చెందినటువంటి మండలానికి చెందిన కార్మికుడు గతంలో ఒకరు చనిపోయారు. ఈ రకంగా వరుస ప్రమాదాలకు నిలయంగా ఈ పరిశ్రమ అనేటువంటి స్మైలెక్స్ ఉంది. అందుకని భద్రతా ప్రమాణాల యొక్క డొల్లతనం ఈ పరిశ్రమలో కనబడుతూ ఉంది. అందుకని ఈ యాజమాన్యం మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని కబీర్ సహు అనేటువంటి కార్మికుడు, ఈ విధంగా కబీర్ రాజ్ సహో అనేటువంటి కార్మికుడు 49 సంవత్సరాలు కార్మికుడు మృతి చెందాడు. ఈ మృతి చెందినటువంటి కార్మికుడిని ఈరోజు వెంట వెంటనే హాస్పిటల్కి తరలించారు. కాబట్టి ఈ కార్మిక కుటుంబాన్ని న్యాయం చేయాలని, నష్టపరిహారం చెల్లించాలనేసి CITU Pharma City Staff and Workers Union demand చేస్తాం.